ప్రతి ఒక్కరము ఇప్పుడు సెబల్ మీ మాట్లాడతారా? మాట్లాడేసారా? ఇప్పుడు అందరూ చేతులు చాపండి ముందరికి. అందరూ అందరూ ప్లేట్ అందరూ ప్లేట్లు తీసుకోవాలి. అందరూ అందరూ ప్లేట్లు ముందు చాపండి అందరూ. నేను ఆంధ్రప్రదేశ్లో బాధ్యతమైన పౌరుడిని. నేను నా సోదరులు మరియు సోదరిమణులతో కలిసి నా రాష్ట్ర అభివృద్ధికి నిబద్ధతతో పనిచేస్తాను. ప్రాణాపాయకరమైన మత్తు పదార్థాలు మరియు సామాజికంగా అస్థిరపరిచే మాదక ద్రవ్యాలను ఎట్టి పరిస్థితుల్లోనూ నివారించాలని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. మాదక ద్రవ్యాలను లకు దూరంగా ఉండాలని, ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ అందరు ఇంగ్లీష్లో I am a reasonable response.
N G S News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.